పుట్టేడు బాధతోటి నేనున్నా, పుట్టేడు బాధతోటి మీరు మాట్లాడమంటే మనం ఏం మాట్లాడతాం? ఒక మంచి మనిషిని, మన అనుకునే మనిషిని మనం నిర్దాక్షిణ్యంగా దూరం చేసుకొని ఇప్పుడు బాధపడతాము. ఆ బాధ ఇప్పుడు పోయేదా? పోతుందా ఆ బాధ ఇప్పుడు? పోతుంది. ఒక కవి రాసిండు ఒక కవిత, మౌనమే నీ భాష ఓ మూగ మనస, మౌనమే నీ భాష ఓ మూగ మనస అనుకుంటా ఒక పొరపాటుకు యుగములు కుమిలేవు, ఒక పొరపాటు. మనం కూడా ఒక చిన్న పొరపాటు చేసి ఈరోజు యుగాలు అంటే కొన్ని సంవత్సరాలు మనం బాధపడే పరిస్థితి వచ్చింది. ఆ కవి ఎవరో కానీ మన గురించే రాసినట్టు అయింది ఆ కవిత. బాధపడుతున్నామా లేదా మనం? ఇంకొక కవి రాసిండు, మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు, మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు, మచ్చుకైనా లేడు చూడు, మానవత్వం ఉన్నవాడు, మానవత్వం ఉన్నవాడు. అయితే ఆ కవి ఇప్పుడు మళ్ళీ సవరించి రాయవలసిన సమయం ఇది. మాయమై పోలేదమ్మా మనిషన్నవాడు, మాయమై పోలేదమ్మా మనిషన్నవాడు, ఈటల రాజన్న ఇక్కడున్నాడు చూడు, ఈటల రాజన్న ఇక్కడున్నాడు చూడు, మానవత్వం ఉన్నవాడు, మానవత్వం ఉన్నవాడు, మనిషన్నవాడు, మనిషన్నవాడు. ఈ కవిత కూడా సరిగ్గా ఈటల రాజేందర్ గారి గురించే రాసినట్టు అయింది. మరి ఆ కవి ఇప్పుడు ముందు కవిత రాసిన ఆయన ఉన్నాడో లేడో కానీ ఇప్పుడు ఉంటే మాత్రం నేను వెనకసిరి చెప్పింది రాయవలసినటువంటి సమయం. అద్దెశ్రీ అందెశ్రీ.
జమ్మికుంట మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీ శీలం శ్రీనివాస్ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తాము.
ఇప్పుడు రాజేందర్ అన్న మనకు అప్పుడప్పుడు వచ్చిపోతున్నాడు కానీ శ్రీరామచంద్రుడు రామాయణంలో 14 ఏళ్ళ అరణ్యవాసం పోయిండు కదా, ఇప్పుడు ఆయన కూడా అరణ్యవాసం పోయిండు. రాముణ్ణేమో కైకేయి వరంగోరి, దశరథుని వరంగోరి 14 ఏళ్ళ అరణ్యవాసానికి పంపితే ఇక్కడ ఆయన అరణ్యవాసానికి ఎవరో పంపలే, మనమే పంపించినాం.
మరి అరణ్యవాసం ఎప్పుడు ముగుస్తుంది? మళ్ళీ ఆయనను అరణ్యవాసాన్ని తీసుకువచ్చి మళ్ళీ హుజురాబాదు పట్టాభిషేకం చేసిన రోజే ఆయన అరణ్యవాసం ముగుస్తుంది. అది త్వరలో జరగాలి. మరి అది త్వరలో జరగాలంటే అక్కడ 5 ఏళ్ళు కావాలి అంటాడు. ఇక్కడ 2027 జమిలీ ఎన్నికలు వచ్చినా కూడా అక్కడ ఎంపీ ఉంటా కాబట్టి నేను వస్తానో రాను అంటాడు కావచ్చు. మరి మన అందరం పోయి బతిలాడాలి. మన జమునమ్మ తల్లి ఏమంటుంది, 20 ఏళ్ళకి అంత సేవ చేస్తే ఉడగొడుతుంది కదా సురేందర్, మళ్ళీ ఎందుకు రావాలి మేము అని మన ఈటల జమునమ్మ తల్లి అంటాంది. మనం ఎవరు సంజాయించాలి? ఆయన వచ్చే నెల సారథి బర్త్డే ఉన్నది 20వ తారీఖు. ఆ రోజు మొత్తం కాన్స్టిట్యున్సీ అంతా పోయి ముందుగా జమునమ్మ తల్లి దగ్గర మాట తీసుకోవాలి, తర్వాత మనం అన్న దగ్గర మాట తీసుకోవాలి. ఇక ఇంకొకటి, రాజేందర్ అన్న నియమ నిబద్ధత గల కార్యకర్త. ఆయనకు పార్టీ అంటే ఏ పార్టీలో ఉన్నప్పుడు పార్టీ ముఖ్యం, ఆయనకు ఏది కూడా ముఖ్యం కాదు. దాని గురించి చిన్న ఎగ్జాంపుల్ చెప్తే ఎక్కువ టైం లేదు మనకు. మనకు భారతదేశాన్ని అప్పుడు అక్బర్ చక్రవర్తి పరిపాలించేది, రాజు అక్బర్ చక్రవర్తి పరిపాలించినప్పుడు ఆయన దగ్గర బీర్బల్ అని ఒక మంత్రి ఉండేది. అప్పుడు మనకు వంకాయ అనేది భారతదేశంలో కొత్త, అప్పుడు కొత్తగా వంకాయలు వచ్చినాయట. వచ్చినాక ఇవి ఏంటి బీర్బల్ ఇవన్నీ అని అంటే, వీటిని ప్రభు వీటిని వంకాయ అంటారట అన్న వాళ్ళు. వాటిని వంటని పిలిచి వాటిని వండి పెట్టు అన్నాడు. ఆ కూర చూసినాక అక్బర్ పాషాకు చక్రవర్తికి ఆ కూర బాగా నచ్చింది. అబ్బా బీర్బల్ ఇంత మంచిగా ఉన్నది కూర అని చెప్పి రోజు ఈ వంకాయనే వండు అన్నాడట. అంటే అప్పుడు బీర్బల్ అంటాడట, ప్రభు అది దేవుళ్ళు మెచ్చినటువంటి కూర అది వంకాయ, అందుకే దేవుడు దానికి నెత్తి మీద కిరీటం పెట్టిండు. దానికి తొడి ఉంటుంది కదా వంకాయకు, ఆ తొడిమే నేనే కిరీటం అన్నాడు. వంకాయకు దేవుడు కిరీటం అందుకే పెట్టిండు ప్రభు, అది వంకాయ కూరలలో రాజు కాబట్టి కిరీటం పెట్టిండు అన్నాడు. అన్నకి ఇక వంటంతోటి రోజు వంకాయ కూర, వంకాయ పులుసు, వంకాయ తొక్కు, వంకాయ కూర్మ, వంకాయ బజ్జి, వంకాయ వేపుడు పోయి అన్నీ వేసుకుంటా పోయిండు. రోజు వంకాయ వంకాయ వంకాయ. 15-20 రోజులు తిన్నాక పాప మన అక్బర్ చక్రవర్తికి బోరు కొట్టిందట వంకాయ. ఏం కూరనయ్యా మళ్ళా అంటే, సార్ వంకాయ ఎప్పుడు అంటే, చెయ్యవ దిక్కుమాలే కూర ఊకిదేనానే వంకాయ, ఎవడు పెట్టిండే ఈ దిక్కుమాలే కూర, తీసి పారేయాలి, ఇంకో కూర ఏదైనా చేయంటే, ప్రభు అది చండాలమైనటువంటి కూర, ఇది మన బీర్బల్ చెప్తాడట, మాది చండాలమైనటువంటి కూర ప్రభు, అందుకే దేవుడు ఏం చేసిండు, దానికి శిక్ష వేయాలని దానికి తలకాయ మీద ముళ్ళు గుచ్చిండు అన్నాడు. అప్పుడేమో కిరీటం అన్నాడు, ఇప్పుడు ముళ్ళు అంటాడు. ఏంది బీర్బల్, అప్పుడేమో నేను మంచిగా ఉన్నది కూర అన్నప్పుడేమో కిరీటం పెట్టిండు అన్నావు, మరి ఇప్పుడు నేను తిట్టినావు అది కూర చెండాలా ఉన్నది అన్నప్పుడు ముళ్ళు గుచ్చిండు అంటావు, నువ్వు ఏది పడితే అదే మాట్లాడతావు అంటే, అప్పుడు బీర్బల్ అంటాడట, ప్రభు నేను మీకు సేవకుణ్ణి, మీరు చెప్పిందే నాకు వేదం, కానీ నేను వంకాయకు సేవకుణ్ణి కాదు కదా అంటాడు. మన etela rajender గారు కూడా పార్టీ ముఖ్యం, ఆయనకు ఏది కూడా వేరేది ఏది కూడా ముఖ్యం కాదు, ఆయన పార్టీ ముఖ్యం. పార్టీలో మంచి జరిగినా చెడు జరిగినా, ఎన్ని అవమానాలు ఎదురైనా, ఎంత మంచితనం ఎదురైనా ఆయన పార్టీ కొరకు నియమ నిబద్ధతతోటి పనిచేసేటువంటి వ్యక్తి. కాబట్టి ఈ రోజున అంత పెద్ద మనిషి మరి మన మీద దయతోటే ఇక్కడికి వచ్చిండు. పార్టీ ప్రచారంలో భాగంగా ఎమ్మెల్సీ ఎన్నికలలో అభ్యర్థుల్ని గెలిపించేందుకు ఆయన ఏ లక్ష్యంతో అయితే వచ్చిండో మనం ఆ లక్ష్యాన్ని పూర్తి చేయాలి. మరి ఆయన చెప్పిన అభ్యర్థుల గెలుపు కోసం మనందరం కృషి చేయాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.